తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడైన క్రీస్తు యేసునామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ ముగ్గురు ప్రముఖమైన వ్యక్తులు మూడు మాటలు గూర్చి మనం ధ్యానించుకుంటానికి సిద్ధపడదాం. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, దైవ గ్రంథంలో ఎంతోమంది ప్రముఖమైన వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం. వారందరి గురించి ధ్యానించుకుంటూ సాధ్యపడదు. కానీ ఇప్పుడు ముగ్గురు వ్యక్తుల గురించి మనం ఆలోచించడానికి ప్రయత్నించాను. ఎవరా ముగ్గురు వ్యక్తులు? ఏంటా మూడు మాటలు? ఈ ముగ్గురు వ్యక్తులు ఏ గ్రంథంలో, ఒకే గ్రంథంలో ఉన్నారు అనేది ఆలోచించడం ప్రయత్నించాను. ఏంటా గ్రంథము అంటే ఆదికాండ గ్రంథంలోనే ఉన్నారు ఈ ముగ్గురు వ్యక్తులు. ఎవరో ముగ్గురు వ్యక్తులు? అబ్రహాం గారు, ఏమండి, హానోక్ గారు, నోవహు గారు. ఈ ముగ్గురు వ్యక్తులు. వీరిని గూర్చే మూడు మాటలు. ఏంటా మూడు మాటలు అంటే ప్రియమైన వాళ్ళరా, నమ్ముట, నడుచుట, చేయుట. అంటే నమ్మితే ఒక దేవుని పిల్లలు అబ్రహాం వలె నమ్మాలి. ఒకళ్ళు నడిస్తే పరిశుద్ధుడైన దేవునితో ఆ విధానంలోనే హనోకు వలనే నడవాలి. ఒకళ్ళు చేస్తే దేవుడు అప్పగించిన పనిని నోవహు వలనే చేయాలి అని ఈ ముగ్గురు వ్యక్తుల ద్వారా ఈ మూడు మాటలను గురించి మనం ధ్యానించుకుంటూ అవి మన జీవితాలకు అప్లై చేసుకుందాం. మన నమ్మిక అబ్రహాం వలె కనీసం ఉంటుందా? మన దేవునితో నడిచే తీరు నో మరి హానోకు వలె విధానంలో ఉంటున్నామా? ఏదైనా పని అప్పగిస్తే అంత సంపూర్తిగా చేయగలిగే స్థితిలో నోవహు వలె మనం ఉంటున్నాం, ఉండగలుగుతున్నామా అని అని ఈ మాటల ద్వారా నిన్ను నన్ను మనల్ని పరిశీలించుకుంటూ ఆ యొక్క భక్తుల యొక్క జీవితాలను ఒకసారి మనం ధ్యానించుకొని ముందుకెళ్ళటానికి ప్రయత్నించాము. చూడండి ప్రియమైన దేవుని పిల్లలరా, మీరు గమనించినట్లయితే మరి అబ్రహాం గారి నుంచి మనం ఆలోచన చేసినట్లయితే అబ్రహాం గారు కుటుంబీకులు, పితరులు విగ్రహారాధికులే. ఈ మాట సంఖ్య మరి యెహోషువ పుస్తకము ఇరవై నాలుగు అధ్యాయం రెండవ వచనంలో మనకి ఈ భా భాగం కనబడుతుంది. నది అద్దరిని అబ్రహాం గారి పితరులు తెరాహు కుటుంబీకులు విగ్రహారాధికులు అని చెప్పబడుతుంది. అటు విగ్రహారాధనతో ఉన్నటువంటి అబ్రహాం గారిని దేవుడు ఆయనకు మహిమగల దేవుడుగా ప్రత్యక్షమై, అపొస్తలుల కార్యాలు ఏడో అధ్యాయం మొదటి వచనం, మహిమగల దేవుడుగా ప్రత్యక్షమై తన మహిమను చూపి అప్పటికి అబ్రహాం గారి పరిస్థితి ఎలా ఉన్నది అని అడిగితే మరి దేవుని యొక్క మహిమను ప్రతిమా స్వరూపాలకు మార్చి ఆ బొమ్మలు అమ్ముకునే మరి జీవనోదయం సాగిస్తున్నట్లుగా చరిత్రకారులు చెప్తూ ఉంటారు. అట్టి స్థితిలో మహిమగల దేవుడిగా ఆయన ప్రత్యక్షమై ఆయన పిలిచినట్లుగా మనకు కనబడుతుంది. ఆ పిలుపు వినిన వెంటనే నిరీక్షణకు ఆధారం లేనప్పుడు, రోమపత్రిక మూడో అధ్యాయం, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాం గారు ఆ పిలుపును విని అప్పటికి విగ్రహార పర సంబంధమైన పరిస్థితులను కూడా విడిచిపెట్టుకొని దేవుని మాట ప్రకారం చూపించు దేశానికి ప్రయాణమే వచ్చాడు. ఆ వచ్చిన సందర్భంలో ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాం గారు పిలిపే బైబిల్ చరిత్ర గొప్ప మలుపుగా మనకు కనబడుతుంది. ఆయన పిలిచి ఏమన్నాడంటే, పన్నెండో అధ్యాయం అందరికీ తెలుసు కనుక మొదటి వచ్చిన చదువుతున్నానండి. ఆది కాండం పన్నెండు మొదటి వచ్చిన, యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల నుండి నీ తండ్రింటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. అప్పటికి ఈ దేవునికి అబ్రహాం గారికి ఎటువంటి బంధుత్వాన్ని ఆ యొక్క ఆరాధన చేసినట్టుగా లేదు. కానీ ఎప్పుడైతే ఆ మాట పలికారో ఆ మాటకి విధేయత చూపాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మూడో వచనం మూడో ఏమంటున్నాడంటే, నేను గొప్ప జన్మకు చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామను గొప్ప చేయుదును, నిన్ను ఆశీర్వ నీవు ఆశీర్వాదంగా నుందువు, నిన్ను ఆశ్రయించు వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు ఆశీర్వదించబడిన అబ్రాహాముతో అనగా. అంటే ఈయన అడగక ముందు గొప్ప వాగ్దానం ఇచ్చేస్తున్నాడు. పిలిచినవాడు నమ్మదగిన వాడు. ఏమండి, ఆ నమ్మదగిన వానికి ఆ అబ్రహాములో నమ్మకత్వం చూస్తాడు దేవుడు, అందుకే ఇంత వాగ్దానం ఇచ్చేసాడు. ఏమండి, ఆ వాగ్దానం ఇచ్చాడు. ఈయన ఎప్పుడు పిలిచాడు అంటే డెబ్బై ఐదు సంవత్సరంలో పిలిచాడు అబ్రహాం గారిని. పిలిచినటువంటి పిలుపుని బట్టి ఆయన విధేయత చూపి వస్తే నిన్ను దీవిస్తా, నీ కుటుంబ బిడ్డలు దీవిస్తా, నీ ద్వారా ప్రపంచ ప్రజలను ఆశీర్వదిస్తా. ఒకవేళ నిన్ను కానీ ఎవరైనా అన్నారా నేను ఊరుకోను, నిన్ను ఎవరైనా దూషించారా నేను వారిని దూషిస్తా, శపిస్తా అంటున్నాడు. అంటే అంత సెక్యూరిటీ ఇచ్చి ఆ విగ్రహాత సంబంధమైన వ్యక్తి తను విడిచిపెట్టి వచ్చినప్పుడు ప్రియదైన పిల్లలరా, ఆయనతో మాట్లాడుతున్న మాట ఇది. దీవిస్తానంటున్నాడు. డెబ్బై సంవత్సరంలో పిలిచాడు. ఏమండి, నిరీక్షణ ఆధారం లేనప్పుడు నమ్ముకున్నాడు. నమ్మినట్టు దేవుని దగ్గర నమ్మకంగా ఉన్నాడు. అంటే డెబ్బై ఐదు సంవత్సరంలో పిలిస్తే నూట డెబ్బై ఐదు సంవత్సరంలో ఆయన మరణించాడు. ఇదే ఆదికాండం ఇరవై ఇరవై ఐదు అధ్యాయంలో మనకు కనబడుతుంది. అంటే డెబ్బై ఐదు సంవత్సరంలో పిలిస్తే నూట ఇరవై ఐదు సంవత్సరంలో మరణిస్తే వంద సంవత్సరాలు మరి పరిపూర్ణ నమ్మకం కలిగినటువంటి వ్యక్తిగా, విశ్వాసులకు తండ్రిగా అబ్రహాం గారు వంద సంవత్సరాల విశ్వాస జీవిత యాత్ర మనకు కనబడుతుంది. ఈ యాత్రలో ఎన్నో మలుపులు తిరిగినాయి. ఏంటి, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నట్లుగా మనకు కనబడతారు. సో ఆయన మంచి ప్రార్థనాపరుడు, ఏమండి, ఒక ప్రవక్త. అంత మాత్రమే కాదు, ఆయన ఈ విధానంగా దేవుని చిత్తాన్ని వంద సంవత్సరాలు జరిగించడం కారణంగా దేవునికి స్నేహితుడైపోయాడు. ఏమండి, అంటే దీన్ని బట్టి మీరు నేను గ్రహించవలసిన ఒక మాట ఏంటంటే, ఆయన పిలిచిన దేవుని దగ్గర వంద సంవత్సరాలు నమ్మకంగా ఉన్నాడు కనుక ఆశీర్వదించబడ్డాడు. అడగకముందే అన్నీ ఇచ్చేసాడు. ఇదిగో నీకు కనాను దేశాన్ని ఇచ్చేస్తున్నా నీకు నీ బిడ్డలకి అన్నాడు. ఒక దేశానికి అధినేతని మహారాజులుగా బ్రతికాడు ఆయన. ఏ కుదువ కొరత లేదు ఆయనకి. కానీ అలా ఎందుకు, ఎలా జరిగింది అని అంటే ఆయన పిలుపు విని ఆయన చిత్తాన్ని జరిగిస్తూ ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడు కనుక అంత దీవెన దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. తన పిల్లలు దీవించబడ్డారు. తనకు గర్భా నుండి పుట్టినటువంటి ప్రజలైనటువంటి మీరు నేను ఇదిగో క్రీస్తు ప్రభు ద్వారా మనందరం కూడా ఆశీర్వదించబడ్డాం. మనందరం ఆశీర్వదించబడినటువంటి ఏ ఆశీర్వాదము అంటే పాపం నుండి విమోచింపబడటమే మనకి ఆశీర్వాదం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మితే అబ్రహాములాగా నమ్మితే ఇదిగో ఇట్టి దీవెనలు మనం పొందుకుంటాం. యేసు ప్రభు కూడా చెప్పింది అదే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అంటే దాని అర్థము, దేవుని మాట చెప్పినప్పుడు ఆ మాట విని మాట ప్రకారం నడుస్తూ మాట ప్రకారము చేస్తే, లేదా మాట ప్రకారం పరిపూర్ణ నమ్మకత్వం ఉంటే వారి ఎడల దేవుడు ఎన్ని దీవెనను మరి ఆయన కృపకు పాత్రగా ఉన్నటువంటి ఎంత దీవెన దాచించాడో మనకు అర్థమవుతుంది. ఒకటి. రెండవ మాట నడక. అంటే నమ్ముట అయిపోయింది కదా, నడుచుట. నడిస్తే ప్రియమైన దేవుని పిల్లలరా హానోకులాగానే నడవాలండి. ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఆది కాండంలో చెప్తున్న మాట ఇరవై ఒకటి ఇరవై రెండు చదువుకుందామండి. హానోకు అరవై ఏండ్ల వాడై అరవై ఐదేండ్ల వాడై బ్రతికి మెతూషెలాను కనెను. హానోకు మెతూషెలాను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచు కుమారులు కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతను తీసుకుని పోయాను గనుక అతడు లేకపోయెను. బాగా గమనించాలి. హానోకు గారి జీవిత సుమారు సంవత్సరాలు ఇక్కడ మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు బ్రతికాడట. ఈ మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు మరి ఎలా బ్రతికాడనేది పూర్తి వివరణ మనకు కాకపోయినా మూడు వందల సంవత్సరాలు మాత్రము దేవునితో నడిచినట్లుగా ఇక్కడ చెప్పబడుతుంది. దేవునితో నడిచాడట. పరిశుద్ధుడైన దేవునితో మానవాతీతుడైన వ్యక్తి నడవాలి అంటే అంత మరి తేలికైన విషయం కాదండి. ఏమండి, ఆయనతో నడిచేటట్టు భాగ్యాన్ని దక్కించుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అప్పటికి ఇదిగో ఈ నోవహు మరి హానోకు గారు కనబడుతున్నారండి. ఆయన దేవునితో నడుస్తూ ఉన్నాడు. మూడు వందల సంవత్సరాలు నడిచాడట. కానీ మూడు వందల సంవత్సరాలు నడిచినప్పుడు ఆయనకి కూడా కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, అన్నీ ఉన్నాయి. కానీ ఆ అన్నిటిని కూడా మేనేజ్ చేసుకుంటూ మరి ఆ యొక్క స్నేహభావాల బంధుత్వం కట్టవకుండా, నడక కట్టవకుండా మూడు వందల సంవత్సరాలు నడిచాడంటే గొప్ప ఆశ్చర్యకరమైన సంగతి కదండి. ఈ రోజున్న దేవుని పిల్లలుగా దేవుని పిల్లలను పేరు చెప్పుకుంటూ మూడు రోజులు, మూడు క్షణాలు, లేకపోతే మూడు నెలలు, మూడు సంవత్సరాలు కూడా సరైన విధానం నడవలేని స్థితిలో మనం కనబడుతూ ఉన్నాం. సో అంటే మూడు వందల సంవత్సరాలు నడిచాడు అంటే అంతకుముందు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవరు కూడా మరి ఆయనతో అంతగా నడిచినటువంటి వారు లేరు కనుక ఆయన గురించే చెప్పేటువంటి ఒక ప్రత్యేక రీతిలో ప్రత్యేకత స్థానం ఆయనకు ఉన్నట్లే కనబడుతుంది. ఈ మాటలు వింటున్నప్పుడు నీకు నాకు రావాల్సింది ఒకటే, నేను ఎందుకు నడవకూడదు దైవంతో?
ఏమండి, నేను ఎందుకు నమ్మకూడదు అబ్రహం వలె, ఆ దీవెన పొందుకోకూడదు అనే భావన మనకు కలిగించటానికి వ్రాయబడినటువంటి ఆ భాగాలు దృష్టాంతాలుగా ఉండి మన బుద్ధి కలగటానికి, ఆ విధానంగా అనుసరిస్తే ఆ దేవుని కృపకు పాత్రులై దీవించబడటానికి మరి చక్కటి పాఠాలుగా మనకు కనబడుతున్న సంగతిని మనందరికీ తెలిసిందే. కనుక మూడు వందల సంవత్సరాలు నడిచాడు. ఇలా దేవునితో నడుచుకుంటూ వెళ్తున్నాడట. బాగా గమనించాలి. ఎవరు? హానోకు గారు. అలా నడుస్తూ గ్యాప్ లేకుండా నడుచుకుంటూ వెళ్తుంటే ఇప్పుడు ఎక్కడి నుండి ఆ ఊరు వెళ్ళాలంటే ఎలా వచ్చేది? ఆ ఊరు దగ్గరికి వెళ్ళిపోతాం కదా, ఆ దగ్గరికి వెళ్ళిపోతాం కదా, ఈ ఊరు నుండి నడుచుకుంటూ వెళ్తే ఆ ఊరికి దగ్గరికి వెళ్ళిపోతాం. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంటే దేవుడు ఆ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక మాట అనంట, మరి హానోకు మీ ఇంటికి వెళ్ళిపోతావా అన్నాడట. వెనక తిరిగి చూశాడంట. మా ఇల్లు చాలా దూరం ఉందండి, అయితే ముందుకు చూడన్నాడంట. మీ ఇల్లు దగ్గరకు ఉందండి, మీ ఇంటికి వచ్చేస్తానండి అన్నాడంట. అయితే హానోకు గారిని తీసుకుని వెళ్ళిపోయాడట. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించాలని ప్రభువుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవునితో నడవటము అది చాలా ప్రాముఖ్యమైన విషయం. లోకంతో నడిచే వ్యక్తి దేవునితో నడవలేడు. దేవునితో నడిచే వ్యక్తి లోకానికి వేరై ఉంటాడు, లోకంతో నడవలేడు అనే సంగతిని మనం గమనించుకున్నాం. అంటే అటు ఇటు ఉంటే దేవునితో నడవలేమండి. ఒక ప్రత్యేకమైన జీవితం అది. ఆ ప్రత్యేకతను బట్టి ఆ దేవునితో నడిచేటట్టు కృప కలిగిన వ్యక్తి ఉంటే ప్రియమైన వర్లరా, అంతకంటే ధన్యత ఇంకేముంటుందండి? లోకంలో ఎందరితో కలిసి నడిచినా నీకంత ఆధిక్యత, గొప్ప ఘనత రాకపోవచ్చు. కానీ దేవునితో నడిచే వ్యక్తులకు ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో గొప్ప ఘనత. అంటే ఆ దేవునితో నడిచే భాగ్యాన్ని నువ్వు కలిగి ఉండాలి అని అంటే ఈ హానోకు ఏం కలిగి ఉన్నాడు అన్నది కూడా మనం గ్రహించాలి. ఆయన నీతిమంతుడుగా, యథార్థవంతుడుగా, దేవుని చిత్తానుసారంగా పవిత్రంగా జీవించిన జీవితం కలిగినటువంటి మాత్రం ఆయనతో నడవటానికి అవకాశం ఉంటుంది. ఎవరు పడితే పనికి మాలినటువంటి వాళ్ళందరూ కూడా నడవటానికి దేవుడు ఒప్పుకోడండి. కానీ పనికి మాలినవాడు కూడా పనికొచ్చే పాత్రగా మార్చబడటానికి ఇష్టపడి క్షమాగుణాన్ని కలిగి ఉంటే నడవటానికి ఆయన అంగీకరిస్తాడు. అంతేగాని నువ్వు ఉన్న స్థితి ప్రకారం వచ్చి నడవటానికంటే సాధ్యమయ్యే పని మాత్రం కాదు అనేది కూడా మనం కూడా గ్రహించుకుంటూ మరి ఆయన నడిచాడు కనుక ఆయన చరిత్రలో నిలిచిపోయాడు. నడిస్తే ప్రేమ దేవుని పిల్లలారా, ఆయనతో నడవాలి. మనం కూడా క్రీస్తులో రక్షణ పొందుకున్న క్రీస్తుని చూసుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడవాలి. ఆ అడుగుజాడలు నడవటానికి మార్గము యేసే. ఎక్కడికి? క్రీస్తులో రక్షించబడిన తర్వాత ఆ పరలోకానికి వెళ్ళటానికి క్రీస్తే మార్గం. క్రీస్తుని చూసుకుంటూ మన ఎదుట ఉంచిన పందెంలో ఓపికతో రక్తం కారినంతకు ఇంకా పోరాలేదు. అలా ముందుకు వెళ్ళిపోతూ గురి యొద్దకు వెళ్ళి పౌల్లాగా జీవకిని నెత్తి మీద పెట్టుకునేటట్లుగా మనం కూడా నడిస్తే ఇదిగో హానోకులాగా రేపు ప్రొద్దుటే మనం కూడా పరలోకంలో ఉండటానికి అవకాశం ఉంది. రెండో మాట. మూడో మాటగా చూస్తే ప్రేమ దేవుని పిల్లలారా మీరు గమనించండి. మూడో మాట నోవాహు గారు. నోవాహు అనగా నెమ్మది మనందరికీ తెలిసిందే. అప్పటికి లోకంలో ప్రజలందరూ కూడా గాడి తప్పారు, క్రమం తప్పారు. వారు మనసుకు నచ్చినట్లు వివాహాలు చేసేసుకుంటున్నారు. ఏమండి, వారు మార్గాలన్నీ చెరిపివేసుకున్నారు. ఈ విషయం దేవునికి నచ్చలేదు. నా పిల్లలు నా వల్లే ఉండాలి కదా అనుకుంటే వాళ్ళు ఇష్టానుసారంగా వెళ్ళిపోయారు. ఆ మాట చదువుతాను చూడండి.
ఆదికాండం ఆరు మొదటి వచనం, నరులు భూమి విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారు నరు కుమార్తె చక్కిన వారిని చూచి వారందరిలో తమకు మనసుకు నచ్చిన స్త్రీలను వివాహం చేసుకునేది. ఎవరితో సంబంధం లేదనమాట. అలా వెళ్ళిపోతున్నారు. పన్నెండు వచ్చిన పదకొండు వచ్చిన, భూలోకం దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారం నిండి ఉండెను. దేవుడు భూలోకం చూసినప్పుడు చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీర మార్గాలు చెరిపేసుకున్నారు. ఏంటంట, ఇలా ఉన్న స్థితిలో ఇక ఎందుకు దీన్ని తుడిచిపెట్టేయాలి అనుకున్నాడు దేవుడు. అప్పుడు ఒక ఆయన కనపడ్డాడు ఈయనకి. ఎవరైనా తొమ్మిదో వచ్చిన ఆరు తొమ్మిది, నోవహు వంశావళిదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడై ఉండెను. నోవహు నోవహు కూడా దేవునితో నడిచినటువంటి వాడు. అంటే దేవునితో నడవాలంటే ఏముంది ఇప్పుడు ఇక్కడ మనకు కొద్ది వివరం దొరుకుతుంది కదా. నీతిపరుడును నిందారహితుడు, నిందారహితుడు నీతిపరుడు అయి ఉంటాడు, దేవునితో నడుస్తాడు. ఇప్పుడు హానోకు గారు ఏమై ఉంటాడు? నిందారహితుడు, నీతిని కలిగి ఉన్నాడు. ఆ క్వాలిఫికేషన్ ఉన్నాయనే సంగతిని మనం గ్రహించాలి ఇప్పుడు నోవా గారు ఈ మాటను బట్టి. అప్పుడు నోవాతో చెప్పాడు, నోవాహు ఇదిగో ఈ పరిస్థితి అంతా కూడా నాకు నచ్చలేదే, నువ్వు ఒక్కడవే. ఏడో వచ్చిన మొదట ఏడో అధ్యాయం మొదట వచ్చిన కూడా, నోవాహు ఈ తరములో ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు అయి చూచితిని కనుక నీవును నీ ఇంటి వారును వాడలో ప్రవేశించుడి. ఏడో అధ్యాయం చెప్తున్నాడు. వాడలో ప్రవేశించాలంటే ముందు ఏం చెప్పాలి? వాడను కట్టుకోవాలి కదా, కట్టుకోవాలి కదా. అదే దీన్ని అంతా కూడా తుడిచిపెట్టి అతను నాశనం చేసేస్తున్నాను అని అని ఏం చెప్పాడంటే పద్నాలుగు వచ్చిన ఆరోగ్యం పద్నాలుగు వచ్చిన స్థితి సారకము రానుతో నీ కొరకు వాడని చేసుకు నీ కొరకు నీ కొరకు వాడని చేసుకునుము, నీతో పాటుగా జీవరాశులన్నీ కూడా దాంట్లో ప్రవేశించేలాగా నేను చెప్పినట్లు కట్టు, మూడు అరలు పెట్టి అన్నాడు. అన్నట్టుగానే అదే మ్రానుతో మొత్తం మీద ఆ దేవుడు చెప్పిన ప్రకారంగా వాడని ఏం చేశాడు? కట్టేశాడు. ఎక్కడ కట్టాడు? నేల మీద కట్టాడు, నేల మీద కట్టాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే భూజలందరికీ అంతం వస్తుంది, అంతం వస్తుంది అంటే జలప్రలయంతో నేను ఏం చేస్తాను? ముంచివేస్తాను. నువ్వు వాడు కట్టుకున్నాడు, కట్టుకున్నాడు. వాడలో తను తన భార్య బిడ్డలు కోడళ్ళు అందరూ ఎనమండుగురు ఎక్కారు. జీవరాశులన్నీ కూడా జంటలు జంటలుగా లోనికి వెళ్ళిపోయినవి. నలభై దినాలు పగలు రాత్రి కూడా ఏమైపోయింది? ఆకాశ తూములు అగాధ తూములు విప్పబడ్డాయి. జలప్రలయంతో భూమి అంతా కూడా నిండిపోయింది. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ పని చేశాడు, చెప్పిన చెప్పిన పని చెప్పినట్లు చేశాడు కనుక ఇష్టపడ్డాడు. ఆయన చేసిన పని ఏంటో ఒకసారి చూద్దాం చూడండి. అదే ఆరోగ్యం ఇరవై రెండు వచ్చింది. నోవాహు అట్లు చేసిన దేవుడు తనకు ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తూ చేస్తాడు, ఏది మిగిల్చడు, అంతా చేస్తాడు. ఈ రోజున ప్రియ దేవుని పిల్లలారా, మనకు దేవుడు అప్పగించిన పనిని మన సొంత ఉద్దేశాలతో చేస్తున్నామా, లేకపోతే దేవుని చిత్తానుసారంగా మనం చేస్తున్నామా, లేకపోతే ఎవరెవరో చెప్పినటువంటి విధానం బట్టి చేస్తున్నామా? ఈ రోజున ఎవరెవరో చెప్పే విధానాన్ని బట్టి మన సొంత ఉద్దేశాలు బట్టి చేయటే కారణంగా అనేక మంది ఆత్మీయ జీవితాలు, సంఘాలు, పరిస్థితులు చిన్న భిన్నమైన కారణం ఇదేనేమో అనిపిస్తుంది. కనుక దేవుని పిల్లలు దేవుని చిత్తానుసారం చేయటానికి దేవుడు ఏదైతే చెప్పాడో అలాగే చేయాలి అని ప్రస్ఫుటంగా ఈ నోవాహు ద్వారా మనం నేర్చుకుంటున్నాం. అలా చేసినప్పుడు ఊరంతా కూడా పనికి మరి భయంకర పాపంతో నిండిపోయి నాశనం వైపు వెళ్ళినా మనల్ని మాత్రం నాశనంలో నాశనం కానికుండా మనల్ని మాత్రం కాపాడుతుండటంలో ఈ నోవా గారు చేసిన పనిని మనకు కనపడుతుంది.
అంటే ప్రేమ దేవుని బిడ్డలారా, నోవా గారు చుట్టూ మరణాలు ఉన్నాయండి. ఆయన చుట్టూ మరణాలే అని చచ్చిపోయిన శవాలు, అనేక శవాలు చూసినటువంటి వ్యక్తి మరి నోవా గారిగా మనం చూడవచ్చు. మరణం చూడకుండా అని అంటారు కదా, హానోకు గారిని కూడా అలా చెప్పుకోవచ్చు. అంటే ఈ రోజున మీరు నేను కూడా ఏమండి నడిచి నమ్మితే, అబ్రహాం వలె నమ్మితే గొప్ప దీవించబడేట కృప కలిగిన వారుగా ఉండటానికి అవకాశం ఉంది. ఒకవేళ నమ్మినటువంటి నీవు తప్పనిసరిగా దేవుని చిత్తానుసారం నడిచినట్లయితే నచ్చినట్లయితే ఆ దేవుడున్న లోకానికి వెళ్ళటానికి, ఆ నడక నేను తీసుకుని వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఆ నమ్మిన నీవు ఈ భూలోకంలో ఉన్నంత వరకు ఆయన చెప్పిన పని పర్ఫెక్ట్గా కరెక్ట్గా చేస్తున్నట్లయితే నీకే కొదువు ఉండటానికి అవకాశం లేకుండా దేవుడే అన్ని విధాలా నీ అవసరాలు తీరుస్తాడని చెప్పడానికి నోవా గారు మనకు కనబడుతున్నారు. ఈ నోవా గారు వాడ కట్టినప్పుడు తనకుండటంతా కూడా కొలతలు చెప్పాడు, కానీ ఏం ధనమేం ఇవ్వలేదు. నీ కొరకు కట్టుకునేటప్పుడు నువ్వే కట్టుకోవాలి కదా, ఏమండి నీ కొరకు కట్టుకోమని చెప్పాడు, నీ రక్షణ కొరకు. మరి నీ రక్షణ కొరకు నువ్వు చేసుకోకపోతే పక్కన వాళ్ళు వచ్చి చేస్తారా, లేకపోతే దేవుడు వచ్చి ఇదిగో నీ రక్షణ కొరకు అని అంటాడా? కనుక అవన్నీ కూడా ఆ నువ్వు కట్టుకుంటూ సహాయం చేసినట్టుగా అన్నీ కనబడుతున్నాయి. ఆ ఓడలో నువ్వు బయటకు వచ్చిన తర్వాత ఇక ఉండదా ఎనమండుగురే ప్రపంచ ప్రజలందరూ కూడా మరి చనిపోయారు. ఏమండి ఇప్పుడు అంటున్నాడు దేవుడు, నోవాహు చుట్టూ చూడన్నాడట, చూసాడట. ఆ నోవాహు నువ్వు ఎంత కష్టపడ్డావయ్యా నా కొరకు, ఆ జీవరాశులను తీసుకో వచ్చినప్పుడు అన్ని జాగ్రత్త పరచటం, ఈ యొక్క దినాలన్నీ కూడా నువ్వు ఆ దాంట్లో ఉండటన్ని కాపాడటం, వాటికి మేతను ఏర్పాటు చేయటం, నిజంగా ఎంత బాగా చేసావయ్యా, నేను చెప్పినట్టుగా చెప్పు చెప్పింది చెప్పినట్టుగా నువ్వు వాడని కట్టేవయ్యా, నిజంగా నువ్వు నిజంగా నీ నీతి నిరూపించుకున్నావు. దే నా మాటకు నువ్వు విధేయత చూపేటటువంటి వ్యక్తిగా పక్కాగా చేసే వ్యక్తి కనబడ్డా కనుక వాడలో దిగిన చుట్టూ చూడన్నాడు, చూసాడట. చూసిన తర్వాత ఇదిగో కనబడుతున్న భూమి, వజ్రాలు, వైడూర్యాలు కనబడుతున్న అదంతా కూడా నీకు నీ పిల్లలకి ఇచ్చే తీసేసుకోయ్యా అని ఇచ్చేసాడట. ఎంత గొప్ప అండి. కొద్దిగా దేవుని కొరకు ఇది చేస్తే అంత వస్తుంది. మనం అంటాం కదా, మనం గుప్పెలు విప్పితే దోసులు పట్టేటటువంటి అవకాశం దేవుడిస్తాడట. అదే కదా బైబిల్ చెప్తున్నమాట. ఇప్పుడు అలాగే జరిగింది. ఈయన కొద్దిగా చూస్తే దాని ఉండదు ఇంట్లో పసుని కూడా ఖర్చు పెట్టుకుంటే ఆ భూమి అంతా కూడా ఆయన సొంతమే, ఆయనకని పిల్లలకి ఇప్పుడు అలాగే ఇప్పుడు అనిపించేది మనమే కదా. కనుక ప్రేమ దేవుని ఇట్టి ఆలోచనతో ఈ మూడు మాటలను బట్టి ఈ ముగ్గురు వ్యక్తులను బట్టి నేర్చుకున్నది ఏంటంటే, ఇప్పుడు నమ్మకం అంత నమ్మకంగా ఉండవు దేవునిలో, ఆ యొక్క ఆయనతో నడిచేట విధానం తప్పకుండా ఉంటున్నామా, ఆయన చెప్పిన పని చెప్పినట్టు చేస్తున్నామా, చెప్పిన పని చెప్పినట్టు చేస్తే తప్పనిసరిగా అన్నీ మార్చబడిపోతాయి. ఏమండి చెప్పింది చెప్పినట్టు చేస్తే నీ కష్టం నుండి నీ కష్టం తీర్చబడిపోతుంది. వలయమని చెప్పిన కుడి పక్కనే వలయస్తే రాత్రంతా శ్రమపడి బాధ అంతా కూడా పోయింది. ఇదిగో చెప్పినట్టు చేయండి అన్నాడు, నీరు ద్రాక్షరసం అయిపోయింది. ఒక్కటి కాదండి, ఇటు ఎన్నో ఆయన చెప్పింది చెప్పినట్లు చేస్తే, ఆ చెప్పిన మాట ప్రకారం ఉంటే ఆయనకి ఇష్టలుగా ఉంటారు కనుక అట్లాంటి వాడికి ఎంతో దీవెనిస్తాడు, తనతో నడిచే అవకాశం ఇస్తాడు, తనతో పని చేస్తే కృపనిస్తాడు. చెప్పింది చెప్పినట్టు చేసే వ్యక్తులు ఉంటే తను పని చేసే కృపనిస్తాడు, తనతో నడిచే అవకాశం ఇస్తాడు, తనతో తన ఆశ్చర్యం పొందుకునే వ్యక్తులుగా వస్తాడు, వారిని ఘనపరుస్తాడు. దేవుని నామాన్ని మన ద్వారా మహిమ తెచ్చుకుంటున్నటువంటి వ్యక్తుల ద్వారా. మరి ఈ రోజు దీన్ని బట్టి మన పరిస్థితి ఆలోచించుకుంటూ మరి చిత్తాన్ని సాగిపోయి కృప దేవుడు మనకి ఇవ్వాలని, మరి నడతంలో లేదా చేయటంలో నమ్మకత్వంలో లోట్లు ఏమైనా ఉంటే ఏ విధంగా సరి చేసుకునే కృప దేవుడు మనకి ఇవ్వాలని కోరుకుంటూ, ఇంకా నమ్మకపోయినా నడకపోయినా మరి ఇంకా దేవుని యొక్క చిత్తంలో రాకపోతే సోదరుడా, నువ్వు రక్షణ లేని వ్యక్తి కనుక ఇంకా నీ చా మరణ పొంచును ఉన్నావు. క్రీస్తు ప్రభు నమ్ము, రక్షణ పొందుకో. ఆయనను ఆయన ఆశీర్వదించబడటానికి ఆయనతో నడువు, ఆయన పని చేయి, ఆయన దేవుని పొందుకునే కృప నువ్వు కూడా కలిగి ఉండాలని రక్షణ పొంద కోరుకుంటూ ఈ మాట ముగిసిన పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలో పరమార్థాన్ని నీ బిడ్డలను మేము గ్రహించి మీ చిత్తానుసారం సాగిపోయే కృప, నమ్ముటలో నడుచుటలో చేయుటలో లోపం లేని వ్యక్తులుగా, ఏది చేసినా మీకు చేస్తున్నట్టు వ్యక్తులుగా మరి చేస్తున్నట్లు మేము గ్రహించే కృపనిమ్మని, మీ సంధిలో లోటుపాట్లను దిద్దుకునే భాగ్యాన్ని ఇమ్మని, రక్షణ పొందిన రక్షణ పొందిన కృప న్యాయం పొందుకున్న సహాయం చేయమని, వినిన బిడ్డలు మమ్మల్ని అందరూ దీవించమని, మీకు ఇష్టమైతే రేపు కలుసుకునే కృపనిమ్మని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.